కొణిదెల నాగబాబు గారిని జనసేన పార్టీలో ఆయన ప్రాధాన్యత తగ్గించేశారని, పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని పక్కన పెట్టేశారని, అతని ప్లేస్లో వేరే వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారని చెప్పేసి ఇలాగా రకరకాల రకరకాల ప్రచారాలు. ఇందులో వాస్తవం ఏంటి? నిజంగా నాగబాబు గారిని పక్కన పెట్టేశారా? అందుకేనా నాగబాబు గారు ఈ మధ్యకాలంలో పిఠాపురం రావటం మొత్తం మానేశారా? పార్టీ కార్యక్రమాలు యాక్టివ్గా ఉండట్లేదా? అందుకేనా అతను పార్టీకి సంబంధించిన ఏ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు, కారణం అదేనంటారా? ఇది వాస్తవమా, ఫేక్ ప్రచారమా, లేకపోతే వైసీపీ కుట్ర, లేకపోతే ఇంటర్నల్గా టీడీపీ సోషల్ మీడియా ఏదన్నా కుట్ర పన్నుతుందా? అసలు ఇది ఏంటి? అసలు ఈ ప్రచారం ఎలా స్టార్ట్ అయింది అనేది మనం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తే, వాస్తవానికి నాగబాబు గారు కూడా దీని మీద క్లారిటీ ఇచ్చారు. నాకు ఆరోగ్యం ఈ మధ్యకాలంలో అత్తే సహకరించట్లేదు, హెల్త్ రీత్యా చిన్న చిన్న ఇష్యూస్ సహకరించట్లేదంటే ఇదేదో పెద్ద అనారోగ్య సమస్యతో దీర్ఘకాలిక వ్యాధితో అయితే బాధపడలేదండోయ్, ఏదో చిన్న చిన్న స్వల్ప సమస్యలు ఉన్నాయి, దానికి తగ్గట్టు వాతావరణంలో కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, దానివల్ల నేను యాక్టివ్గా లేక రెస్ట్కే ఎక్కువ పరిమితం అయ్యాను. అంతేగాని నా ప్లేస్లో ఎవరినో పెట్టారంటే అది నేను రికమెండ్ చేసిన వ్యక్తినే పెట్టారు. పార్టీ వ్యవహారాలన్నీ ఆ తుళ్ళూరు రాము అతను చూసుకుంటున్నాడు, నేను రికమెండ్ చేశాను అతన్ని, ఇందులో ఏ వాస్తవం లేదు, నమ్మొద్దని చెప్పి చాలా క్లియర్గా చెప్పాడు. ఇంకోటి కూడా సాగుతుంది, అదేంటంటే శ్రీకాకుళం ఎంపీగా నాగబాబు గారిని పంపిస్తున్నారని. ఈ ప్రచారం వెనుక వ్యూహం ఏమనుకుంటున్నారు అంటే తెలుగుదేశం పార్టీకి జనసేనకి క్లాషెస్ పెంచడం కోసం. అదే శ్రీకాకుళం జిల్లా ఎంపీగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. ఆయన గురించి మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి యువ నాయకుడు. నారా లోకేష్ గారికి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి కావచ్చు, వాళ్ళ నాన్నగారు ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి కూడా అత్యంత ఆప్తుడు. మరి అతను కాదని కూటమిలో నాగబాబు గారి సీట్ ఎలాగిస్తారు? అతన్ని కాదని నాగబాబు గారి యొక్క పెత్తనాన్ని ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం వాళ్ళు ఎలాగా డైజెస్ట్ చేసుకుంటారు, జీర్ణించుకుంటారు? సో వీళ్ళిద్దరి మధ్య తంపులు పెట్టడం కోసం అదొక ప్రచారం. ఏదేమైనా ఒక్కటి మాత్రం వాస్తవం, నాగబాబు గారికి జనసేనలో ప్రాధాన్యత తగ్గడం అనేది ఒట్టి మాట. పవన్ కళ్యాణ్ గారికి నాగబాబు గారికి క్లాషెస్ లేవు, రావు, రావు, అందులో అనుమానం లేదు. ఇక అసలు విషయం ఏంటంటే నాగబాబు గారు శ్రీకాకుళం జిల్లాలో తిరుగుతున్నారు.
అక్కడ ఏదో ఒక కాన్స్టిట్యున్సీ నుంచి అతను రాబో ఎన్నికల్లో అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ శాసనమండలి సభ్యులుగా ఉన్నారు. రేపో మాపో అతను మంత్రివర్గంలో స్థానం దక్కించుకుంటాడు. అదంతా అయిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీ, ఉత్తరాంధ్రలో ఒక కాన్స్టిట్యున్సీ ఆయన తీసుకుని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, అక్కడ పార్టీని డెవలప్ చేసుకుని, ఇండివిజువాలిటీ డెవలప్ చేసుకుని, అక్కడ అభివృద్ధి బాగా చేసి ఆ కాన్స్టిట్యున్సీ నుంచి అతను పోటీ చేసి విజయం సాధిస్తాడు. మేబీ ఆ కాన్స్టిట్యున్సీ స్టిల్ వైసీపీ ప్రాతినిధ్యం వస్తున్న కాన్స్టిట్యున్సీ ఏదో ఒకటి చూసుకునే ప్రయత్నంలో అతను ఉన్నాడు. ఆ స్వేచ్ఛ ఆయనకి ఇచ్చేశారు, నాగబాబు గారికి ఇచ్చేశారు. ఆయన ఇష్టం, ఆ జిల్లాలో ఆయన నచ్చిన కాన్స్టిట్యున్సీ తీసుకుని పోటీ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ ఉత్తరాంధ్ర జిల్లా నుంచి కూడా డిమాండ్ ఉంది. జన సైనికులు చాలామంది కోరుతా ఉన్నారు నాగబాబు గారు అక్కడ పోటీ చేయాలని. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఈస్ట్ గోదావరిలో పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పిఠాపురంలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలో ఆయనకంటూ ఒక పట్టు ఉంది కాబట్టి ఇంక ఇక్కడే మళ్ళీ ఇదే జిల్లాలో నాగబాబు గారు చేస్తే అట్టే బెనిఫిట్ అంటూ ఏమి ఉండదు. అదే ఓటింగు, అదే పార్టీ కూడా అదే బలం, కొత్త బలం, కొత్త ఓటింగ్ అయితే ఉండదు. కాస్త ప్రాంతం మారి ఉత్తరాంధ్ర వాళ్ళు వెళ్ళిపోయి శ్రీకాకుళంకి వెళ్తే అక్కడ పోటీ చేస్తే అక్కడ మళ్ళీ కొత్తగా ఆ ఏరియా అంతా కూడా పార్టీ డెవలప్ అవడానికి భవిష్యత్తులో జనసేన ఇటు గోదావరి జిల్లాలోనూ అటు ఉత్తరాంధ్రలో కూడా మరింతగా ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి పొలిటికల్గా ఫ్యూచర్ ఆలోచించి అతను శ్రీకాకుళం జిల్లా మీద ఒక సర్వే చేయించుకుంటున్నాడు. ఆల్రెడీ వాళ్ళ హెచ్ఆర్స్ అందరూ వచ్చేసారట. మొన్నే నేనేదో చిన్న పని మీద అక్కడ లోకం నాగమాధవి గారు శాసనసభ్యురాలు ఆమెతో మాట్లాడుతుంటే ఆమె కూడా చెప్పారు, హెచ్ఆర్లో వచ్చారండి, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ జిల్లాలో ఎక్కడి నుంచైనా మేబీ అసెంబ్లీకి అతను పోటీ చేసే అవకాశం ఉంది, పోటీ చెయ్యాలని డిమాండ్ కూడా ఉందని చెప్పేసి ఆమె నాతో స్వయంగా చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా ఫేక్ ప్రచారాలు. అంటే ఈ వైసీపీ వాళ్ళకి ఏమి ఎక్కడ వీళ్ళిద్దరికీ లంకి పెట్టాలి, టీడీపీకి జనసేనకి ఎక్కడ లంకి పెట్టాలి, అవసరమైతే జనసేనలోనే జనసేనని రెండు ముక్కలు ఎలా చేసేయాలి, అన్నదమ్ములు ఇద్దరిని ఎలా విడదీయాలి అనేది వీళ్ళకి అంతు చిక్కట్లేదు. రకరకాల సోషల్ మీడియా ఒకటి ఉంది. మన దరిద్రం ఏంటంటే ఈ రాష్ట్రంలో జనసేన సోషల్ మీడియా తర్వాత బలంగా ఉన్న సోషల్ మీడియా ఏదంటే వైసీపీ.
మూడో స్థానం TDP social media. TDP social media అసలు ఏమీ లేదు, నథింగ్ బట్. ఆ సోషల్ మీడియాని ఎవడో పట్టించుకోవట్లేదు, అసలు ఎవరు మెయింటైన్ చేస్తుందో తెలియని పరిస్థితి ఉంది. కానీ వైసీపీ సోషల్ మీడియా స్ట్రాంగ్గా ఉంది. అందుకే వాళ్ళు ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చూపిస్తున్నారు. అందులో భాగమే ఈ నాగబాబు గారిని పక్కన పెట్టారంటాం, లేదంటే రామ్మోహన్ నాయుడు గారిని కాదని అక్కడ ఎంపీ అతనికి ఇచ్చేస్తున్నారని ప్రచారం చేయటం, ఇవన్నీ కూడా ఆ సోషల్ మీడియా ద్వారా చేసినటువంటి ఫేక్ ప్రచారాలు. వాస్తవం ఏంటంటే నాగబాబు గారు ఉత్తరాంధ్ర జిల్లాలో ఏదో ఒక అసెంబ్లీ నుంచి కంటెస్ట్ క్యాండిడేట్గా అతను పోటీ చేయనున్నారు. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చూసుకుంటున్నారు. Thank you.